రావమ్మా మహాలక్ష్మి మా ఇంటికి, వరలక్ష్మి వ్రతము సేతు శ్రీలక్ష్మి. రావమ్మా మహాలక్ష్మి మా ఇంటికి, వరలక్ష్మి వ్రతము సేతు శ్రీలక్ష్మి. సిరి సంపదలన్నీ ఇచ్చే శ్రీలక్ష్మి, ధనధాన్యము దండిగా ఇచ్చే ధాన్యలక్ష్మి. సిరి సంపదలన్నీ ఇచ్చే శ్రీలక్ష్మి, ధనధాన్యము దండిగా ఇచ్చే ధాన్యలక్ష్మి. పసుపు కుంకుమ సౌభాగ్యం ఇచ్చే తల్లి, పసుపు కుంకుమ సౌభాగ్యం ఇచ్చే తల్లి, ముత్తైదువులంతా కూడి సేతు పూజలు. రావమ్మా మహాలక్ష్మి మా ఇంటికి, వరలక్ష్మి వ్రతము సేతు శ్రీలక్ష్మి. సకల సంతానమిచ్చు సంతానలక్ష్మి, భోగభాగ్యాలనిచ్చు భాగ్యలక్ష్మి. సకల సంతానమిచ్చు సంతానలక్ష్మి, భోగభాగ్యాలనిచ్చు భాగ్యలక్ష్మి. నీ రాకతో మా ఇల్లు పావనము, నీ రాకతో మా ఇల్లు పావనము, నీ కోసం ఎదురు చూస్తే జన్మధన్యము. రావమ్మా మహాలక్ష్మి మా ఇంటికి, వరలక్ష్మి వ్రతము సేతు శ్రీలక్ష్మి. సిరి సంపదలన్నీ ఇచ్చే శ్రీలక్ష్మి, ధనధాన్యము దండిగా ఇచ్చే ధాన్యలక్ష్మి. పసుపు కుంకుమ సౌభాగ్యం ఇచ్చే తల్లి, పసుపు కుంకుమ సౌభాగ్యం ఇచ్చే తల్లి, ముత్తైదువులంతా కూడి చేతు పూజలు. రావమ్మా మహాలక్ష్మి మా ఇంటికి, వరలక్ష్మి వ్రతము చేతు శ్రీలక్ష్మి. రావమ్మా మహాలక్ష్మి మా ఇంటికి, వరలక్ష్మి వ్రతము సేతు శ్రీలక్ష్మి.